అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన కూర్మ అక్క చెల్లెలకి, నా అన్నదమ్ములందరికీ నమస్కారం. అలాగే మీడియా మిత్రులకి, కూర్మ సంఘ ప్రతినిధులకి, లాయర్స్కి, ఈ విషయం గురించి ఫైట్ చేస్తున్న ప్రతి వారికి నా శుభాకాంక్షలు, నా నమస్కారం. ధైర్యంగా న్యాయంగా న్యాయ పోరాటాలు చెయ్యటం ఈ కాలంలో కష్టం, మనందరికీ ఎరిగిందే. నేను కూడా ఉద్యమాల నుంచి వచ్చిన మనిషినే, నేను కూడా యాక్టివిస్ట్నే. ఈరోజు కూడా నేను యాక్టివిస్ట్ లాగానే ఉంటాను. కాబట్టి ఇది ఈజీ కాదు. కాబట్టి మీ అందరికీ ఫస్ట్ అసలు ఈ ఫైట్ చేస్తున్నందుకు, నుంచున్నందుకు, ఎంతో పెద్ద పెద్ద శక్తులని ఎదుర్కొంటున్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం. మనం ఇలాంటి విషయాలు మాట్లాడినప్పుడు, ఇలాంటి వేదికల మీద ఉన్నప్పుడు పాలిటిక్స్, ఏ పార్టీ ఈ పార్టీ అని నార్మల్గా సాధారణంగా అందరూ మాట్లాడచ్చు. నేను పార్టీ పరంగా మాట్లాడుతాను, పార్టీలకు అతీతంగా మాట్లాడబోతున్నాను. ముందర నా దృష్టికి ఈ విషయం తీసుకొచ్చిన మా బన్సీలాల్ పేట్, అంటే ఏదైతే నేను కాంటెస్ట్ చేసిన సనత్ నగర్ ఏరియాలో ఉన్న కూర్మ సంఘం ప్రతినిధులు సునీల్ గారికి నా ధన్యవాదములు. ఆయన మూలంగానే ఈ మొత్తం ఇష్యూ నాకు తెలిసింది. రెండోది, మంత్రి కళావతి గారుతో ఎన్నో ఏళ్లగా, ఎన్నో రోజులుగా, ఎన్నోసార్లు మాట్లాడదాం అనుకున్నానమ్మా మీతో. ఒక రోజున ఇలాగే ఆదివారం అనుకుంటా, అది కూడా సండే రోజే, కూర్మ సంఘం మన కుటుంబం అంతా అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తుంటే పోలీస్ యాక్షన్ అయితే అప్పుడు అమ్మగారితో మాట్లాడటం జరిగింది ఫోన్ మీద. నా దృష్టికి లేదు, నా దృష్టికి తీసుకొచ్చారు, దానికి ధన్యవాదములమ్మ. వెంటనే యాక్షన్ తీసుకుని ఆ ప్రాబ్లమ్ని అక్కడే సాల్వ్ చేయడం జరిగింది. ముందుగా నేను కొన్ని సాక్ష్యాధారాలు ఏదైతే మన ఎదుర్కొన్న ఉన్నాయో, నా ఉద్దేశంలో ఇవి చాలా కీలకమైన డాక్యుమెంట్స్. ఈ ఉద్యమం ముందరికి వెళ్ళాలి అన్నా, మనకి ఏ రకమైన న్యాయం రావాలి అన్నా ఈ డాక్యుమెంట్స్ చాలా చాలా టూ క్రిటికల్ డాక్యుమెంట్స్. ఒకటి ఫస్ట్ది ఎఫ్ఐఆర్. దీని గురించి ముందర కూడా మాట్లాడిన వాళ్ళు చాలాసార్లు రిఫర్ చేశారు. ఈ ఎఫ్ఐఆర్ గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో అయింది ఈ సంవత్సరం జూలైలో. చేసింది ఎవరు? తహసీల్దార్ సికింద్రాబాద్. ఏమని చేశారు ఈ ఎఫ్ఐఆర్? దీంట్లో ముఖ్యంగా అన్ని మిగతావన్నీ చదవను, ముఖ్యంగా రాసింది ఏంటి అంటే, కనిపించట్లేదు ఇది కరెక్ట్గా, ఇదేనా? In this regard the mandal surveyor ARI Secunderabad tehsil vide reference blah blah in an extent of 1618 square meters is a graveyard. ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది that this is a graveyard, but on this ground is occupied by unidentified people and doing the construction there are some temporary sheds, but as per TSLR it is a graveyard land. క్లియర్గా తహసీల్దార్ సికింద్రాబాద్ అనడం జరిగింది. ఇది అఫీషియల్, ఇది కోర్టు డాక్యుమెంట్స్లో ఉన్నాయి. Thank you. Court డాక్యుమెంట్స్లో కూడా దీని రెఫరెన్స్ ఉంది. కాకుండా దీని మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది, అక్కడ ఎవరి ఆక్యుపై చేస్తున్నారో. ఇది ఎందుకు అవసరం అంటే, ఇది why is this necessary? మీరు అన్యాయం అయితోంది అని కోర్టులో కానీ డిపార్ట్మెంట్స్ దగ్గర కానీ ప్రజల మధ్యలో కానీ ప్రూవ్ చేసే ముందర అన్యాయాన్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం ఈ రోజున ఉంది. మనం ప్రూవ్ చేయగలుగుతాం ఈజీగా. మన దగ్గర ఎన్నో డాక్యుమెంట్స్ ఉన్నాయి. నా ఎదుర్కొండానే ఒక 5 డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉండొచ్చు, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ లేకపోవచ్చు. దీని ఆధారంతోనే ఇప్పుడున్న మన ప్రస్తుతం ప్రాబ్లం కి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతోంది, అది కదా మెయిన్ ప్రాబ్లం. వాళ్ళు ఆక్యుపై చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నా అది మన హ్యాండ్ ఓవర్లో రావాలి. దీనికి రెండో ఇంపార్టెంట్ అండ్ చాలా కీలకమైన డాక్యుమెంట్ మన హైకోర్టులో ఇప్పుడు సెప్టెంబర్లోనే వచ్చిన రిట్ పిటిషన్ కదా ఇది, I mean verdict కదా ఇది. పిటిషన్ నెంబర్ 29509లో సెప్టెంబర్లో వచ్చిన ఆర్డర్లో కోర్ట్ క్లియర్లీ సేస్, మీరు కూడా చదవగలరు, మీ అందరి దగ్గర కాపీస్ కూడా ఉంటాయని భావిస్తున్నాను, that there should be status quo obtaining as on today and shall be maintained in respect of subject property, ఎక్కడైతే గ్రేవ్యార్డ్ ఉందో, on this particular thing till the next date of hearing. అక్కడ ఏమి స్టేటస్ కో అంటే ఉన్నది ఉన్నట్టుగా దాన్ని వచ్చే హియరింగ్ దాకా ఉంచాలి. దీంట్లో మనకి కొన్ని మా లాయర్స్ ఇక్కడ మిత్రులు వాళ్ళు కూడా మీలో ఉన్న లాయర్స్ కూడా చెప్తారు. First the court has given the orders that no further activity, which means also construction కుదరదు. అలాగే మన GHMC, revenue department, even I think zonal commissioner, right? Zonal commissioner గారు ఇచ్చిన సాక్ష్యాధారాలతో the court will also consider, ఆ ఎవిడెన్స్ కూడా చూసి ఇది గ్రేవ్ యార్డ్ అని అందరూ చెప్తున్నారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా ఆలోచించడం జరుగుతుంది. So this is a very critical judgement ఇది వచ్చింది.
మనం ఎందుకు సాక్ష్యాధారాలతో మాట్లాడాలి అంటే, ఇందాక మన మిత్రులు ఒకరు చెప్పారు, మాట స్టేట్మెంట్ అంటే ఎవరన్నా పెద్ద నేతలు స్టేట్మెంట్ చేసేస్తేనే జడ్జ్మెంట్, మాట అనేస్తే చాలు కాదండి. మీరు సాక్ష్యాధారం ఎంత పెద్దవారైనా సరే వాళ్ళని సాక్ష్యాధారాలు అడగాలి. మీరు ఏ బేసిస్ మీద అంటున్నారు? సరే మీరు మాకు న్యాయం చేస్తామంటున్నారు, what is the basis? ఇందాక పృథ్వీరాజ్ గారు అన్నట్టు ఖచ్చితంగా మీరు నన్ను క్వశ్చన్ చేశారు అండ్ దానికి ఆన్సర్ ఇది. నేను కొంచెం ఈ కొన్ని డిస్ట్రిక్ట్స్కు వెళ్ళాల్సి ఉంది, పార్టీ పరంగా నాకు కొన్ని బాధ్యతలు ఇచ్చారు, అది కొన్ని రోజుల్లోనే వచ్చే వారంలోనే అయిపోతుంది. ఖచ్చితంగా అక్కడ కుర్చీ వేసుకుని మరీ ఆ ప్రాబ్లం సంగతి నేను ఖచ్చితంగా అక్కడ కూర్చొని నేను సాల్వ్ చేస్తాను. కనుక్కున్న తర్వాత, ఇది మొదటిసారి కాదు, మా సనత్ నగర్లో ఇలాంటివి చాలా అవుతాయి. అలా ఎలా అయినాయో క్రితం 10 ఏళ్లగా, దాని వెనకాల ఎవరున్నారో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇక్కడ పొలిటికల్గా దీన్ని పొలిటిసైజ్ చేసి దీంట్లో అడ్వాంటేజ్ చేసుకునే రకమైన మనిషిని కాదు నేను. కానీ ఇలాంటిదే ఒక ప్రాబ్లం ఇంకో చోట జరిగితే అక్కడ ఒక టేబుల్ కుర్చీ వేసుకుని బస్తీలో ఎక్కడైతే శానిటేషన్ వర్కర్స్ ఉంటారో వాళ్ళ 300 జుగ్గీలు సనత్ నగర్లో కొన్ని నెలల క్రితం, ఎన్ని 3-4 నెలల క్రితం అయితే అక్కడే టేబుల్ కుర్చీ వేసుకుని ప్రతి వారి పేరు మరి రాసి వీళ్ళు ఇక్కడ రెసిడెంట్స్ అని ప్రూవ్ చేయమని నేను అడ్మినిస్ట్రేషన్ మీద ఒత్తిడి చేసి ఆ జుగ్గీలని, ఆ ఇళ్ళని, ఆ జీవితాలని, ఆ కలలని కాపాడటం జరిగింది. ఆ ల్యాండ్ కూడా ఇలా కబ్జాదార్ చేతిలో పోకుండా ఆపడం జరిగింది. సో ఈ యుద్ధాలు నాకు కొత్త కాదు, పాలిటిక్స్కి అతీతంగా చేయాల్సిన యుద్ధాలు ఇవి, సమాజానికి దేశానికి చేయాల్సిన యుద్ధాలు ఇవి, ఖచ్చితంగా చేస్తాను. నేను చెప్తున్నా కదా, బన్సిలాల్పేటలో ఉన్న ఆ హిందూ గ్రేవ్ యార్డ్ ఇష్యూ సాక్ష్యాలు ఏమిటి, మనుషులు ఏ సైడ్స్ ఏమంటున్నారు, ఇదంతా మనం డీటెయిల్డ్గా అక్కడే కూర్చుని డిస్కస్ చేద్దాం. కుదిరితే ఆ రోజున ఆఫీసర్స్ని కూడా పిలుద్దాం, ఎవరు దీని గురించి మాట్లాడదలుచుకున్నా అక్కడ ఒక పబ్లిక్ అదాలత్ లాంటిది పెడదాం, అక్కడ డిసైడ్ చేద్దాం దట్ ఈ గ్రేవ్ యార్డ్ ఏళ్ళ తరబడి నుంచి, జనరేషన్స్ నుంచి మన కూర్మ సమాజానికి అని అక్కడ డిసైడ్ చేద్దాం. ఇంకా ఇక్కడ ఎన్నో మాటలు మాట్లాడడం జరిగింది. అందరికీ మనం ప్రెస్ క్లబ్లో ఉన్నాం, అందరూ మాట్లాడగలరు, స్వేచ్ఛ ఉన్నది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీరు ఆలోచించగలరు. ముందర ఒక 5 ఏళ్ల క్రితం ఈ పరిస్థితి ఉండేనా? మాట్లాడిన తర్వాత మీరు ఎవరినైనా అపోజ్ చేయొచ్చు, ఆ తర్వాత ఎలా ఉండేది? అందుకోసం కదా మాలాంటి వాళ్ళు పాలిటిక్స్ జాయిన్ అయింది.
నేను కూడా ఉద్యమాలు చేసేదాన్ని, నేను కూడా ఇక్కడ హైదరాబాద్లోనే ఎన్నోసార్లు పోరాటం చేశాను. కానీ పాలిటిక్స్లో వచ్చి ఎలక్షన్స్ ఫైట్ చేసింది ఎందుకు? మనలాంటి వాళ్ళు పాలిటిక్స్లో రాకపోతే మీలాంటి వాళ్ళు, మా లాంటి వాళ్ళు వసూలీదారుని తరిమి కొట్టేది ఎవరు? మనకుంది ఆ ధైర్యం, భయపడం ఎవరితో, ఒక్క రూపాయి తీసుకోలేదు ఎవరితో, తీసుకోనీయం, అది మన ధైర్యం. అందుకనే న్యాయం పోరాటం, అదే అంటున్నాను, న్యాయ పోరాటం ప్రతివాడి తరం కాదు. మన రఘు, నా మీడియా మిత్రుడు, ఈ ఇష్యూని చాలా ముందుకు తీసుకెళ్ళిన మనిషి. అలాగే మీలో చాలామంది ఉన్నారు, అక్కడ చంద్రశేఖర్ గారు కనిపిస్తున్నారు, అలాంటి చాలామంది. ఇందాక శ్రీనివాస్ గారు కూడా మాట్లాడారు. సో మీరందరూ ఎన్నో ఫైట్స్ చేస్తారు, మీకు తెలుసు ఏ రకమైన ఒత్తిడిలు బెదిరింపులు ఉంటాయి, అయినా ఫైట్ చేస్తారు. నేను కూడా ఒక జర్నలిస్ట్లో ఉండే ముందర, నేను కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక జర్నలిస్ట్లో ఉండే. అప్పుడు కూడా మాకు నేర్పించింది ఇదే, ట్రూత్ is power. కానీ దానికోసం ఫైట్ చేయాలంటే అందరం కలిసి ఫైట్ చేయాలి. మీడియా మిత్రులందరికీ కూడా నేను అదే సజెస్ట్ చేస్తున్నాను. నా నెంబర్ కావాలంటే తీసుకోండి, నా స్టాఫ్ నెంబర్ తీసుకోండి. అలాగే అమ్మ మీరు కూడాను మహిళలు ప్రత్యేకంగా నా నెంబర్సు, మా ఆఫీస్ నెంబర్సు ప్రతిదీ తీసుకోండి. ఎవరు బెదిరించినా నాకు ఫోన్ చేయండి, ఎవరు ఒత్తిడి పెట్టినా నాకు ఫోన్ చేయండి, ఎవడు ఆపినా నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబరు గూగుల్ మీద ఉంది, పబ్లిక్గా ఉంటుంది, సనత్ నగర్లో ఉన్న సగం మంది దగ్గర ఉంది. ఇన్ కేసు కనుక మీ దగ్గర కూడా ఉండే ఉంటుంది, లేకపోతే ఖచ్చితంగా తీసుకోండి. 24/7 మీరు రాత్రి ఫోన్ చేసినా, ఆ రోజున అమ్మ ఫోన్ చేసినట్టు ఏ టైంలో ఫోన్ చేసినా ఖచ్చితంగా న్యాయం వచ్చేటట్టు చూద్దాం. నేను మీతో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ మీతో ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మీతో ఉన్నది. ఈ లోకల్గా అడ్మినిస్ట్రేషన్లో కానీ ఎక్కడ కానీ మీకు అనుమానంగా ఉంటే ఏ రకమైన న్యాయం దొరకదు మనకి ఇక్కడ అంటే అక్కడ మాకు చెప్పండి, దాన్ని మనం చూద్దాం. మీ ఎదుర్కొన్న ఉన్న సాక్ష్యాధారాలు జిహెచ్ఎంసి, రెవెన్యూ, అడ్మినిస్ట్రేషన్ అందరూ మీతో ఉన్నారు. అందుకనే కదా మొన్న హైడ్రా కూడా మీతో పాటు కలిసి ఈ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ఇందాక పృథ్వీరాజ్ గారు అన్నట్టు మళ్ళీ వచ్చే వారంలో ఒక మీటింగ్ అక్కడే ఆ స్థలంలోనే పెట్టి వాస్తవాలు ఏంటో కనుక్కొని అందరితో మాట్లాడి ఒక ప్రణాళిక వేసి అలా మనకు ముందరికెళ్దాం. ఇది వచ్చేదాకా పోరాడతాం. నేను కూడా మీతో 100% ఎప్పుడు నుంచుని ఉంటాను. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటాను. Thank you. నన్ను ఈ రోజున పిలిచి మీరందరూ డిస్కస్ చేసినందుకు ఫస్ట్ దానికి ధన్యవాదములు. మళ్ళీ ఎప్పుడు పిలిచినా మీరు అంటే పార్టీ అదే అన్నాను, పార్టీలకు అతీతంగా, పాలిటిక్స్కి అతీతంగా న్యాయం కోసం మీరు ఎప్పుడు ఫైట్ చేసినా నన్ను మీ పక్కన మీరు చూస్తారు. Thank you, ధన్యవాదములు. జై కాంగ్రెస్, జై తెలంగాణ.